పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం కార్యక్రమంలో భాగంగా రామగుండం పోలీస్ కమిషనరేట్ హెడ్ క్వార్టర్స్లో పోలీస్ కమిషనర్ శ్రీ అంబర్ కిషోర్ జూ ఐపీఎస్ ముఖ్య అతిథిగా పాల్గొని మంచిర్యాల డీసీపీ భాస్కర్, పెద్దపల్లి డీసీపీ కరుణాకర్లతో కలిసి ఓపెన్ హౌస్ కార్యక్రమం ప్రారంభించారు. విద్యార్థుల్లో చట్టపరమైన అవగాహన పెంచేందుకు గోదావరిఖని పట్టణంలోని వివిధ కళాశాలల, పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు దాదాపు 1000 మంది ఓపెన్ హౌస్ కార్యక్రమంలో పాల్గొన్నారు. విద్యార్థిని విద్యార్థులకు ప్రజారక్షణ, భద్రత సంబంధించిన పోలీస్ చట్టాల గురించి, పోలీస్ విధులపై she teams, Bharosa centres గురించి, ఫింగర్ ప్రింట్ డివైస్ల వల్ల కలిగే ఉపయోగాల గురించి, BD team equipment, dog squad, traffic equipment, road ప్రమాదాల speed laser gun, traffic rules, traffic నిబంధనలు, రోడ్డు నిబంధనల గురించి మరియు సైబర్ నేరాల గురించి, పోలీసులు ఉపయోగిస్తున్న సాంకేతికత గురించి, she team భరోసా, గంజాయి, ఇతర మత్తు పదార్థాలకు సంబంధించిన కిట్ తదితర స్టాల్స్ ఏర్పాటు చేసి సంబంధిత అధికారులు, సిబ్బంది, విద్యార్థులతో పూర్తి స్థాయిలో అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా డీసీపీ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో additional DCP admin Srinivas, RACP Pratap, cyber crime inspector Srinivas, Godavarikhani one town inspector Indrasena Reddy, Ramagundam CI Praveen Kumar, communication inspector Ramprasad, IT core inspector Chandrasekhar Goud, finger print inspector Srinivas, ఆర్ఐలు, ఎస్ఐలు, రామగుండం పోలీస్ కమిషనరేట్ పోలీస్ అధికారుల సంఘం అధ్యక్షులు మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
డాగ్ హ్యాండ్లర్ పేరు Rajendra Prasad, dog rider Belgian Malinois breed.
కానీ వాడు రోడ్స్ యొక్క లక్ష్యం చంపడం, తాగి బండి నడపడం లక్ష్యం కూడా చంపడం. అది వాడు కావచ్చు, లేదంటే ఎదుటి వాడు కూడా చనిపోవచ్చు. అంత రిస్క్ అనమాట. అందుకనే డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది చేయకూడదు. ఓకేనా? ఒకసారి అవే తీసుకోండి. ఒకవేళ తాగుంటే ఈ గ్రీన్ కలర్ అనేది ఎల్లో.
పిల్లలందరూ కూడా వాళ్ళ
మీరు ఒకసారి అబ్జర్వ్ చేయొచ్చు. అంటే మామూలు డైరెక్ట్గా అబ్జర్వ్ చేయకుండా ఫస్ట్ దాని ఏరియా అంతా క్షుణ్ణంగా పరిశీలించుకుంటూ సో అబ్జర్వేషన్ అయితే 4 బాక్సెస్ పైన అది సెట్ చేయడం, అది ఉంది, ఎక్స్పోజ్ ఉంది అని చెప్పేసి అది ఐడెంటిఫై చేసి హ్యాంగ్లర్కి ఇస్తుంది డైరెక్ట్గా. త్యాగాలు వృధా కాలేదు అని తెలపడం కోసమే ఈ సంస్మరణ దినోత్సవాలు జరుగుతూ ఉంటాయి.
టౌన్ ఇన్స్పెక్టర్ నెంబర్ కూడా ఇస్తాను సార్. మన వాళ్ళు అక్కడి నుంచి ఎవరో
అదేవిధంగా స్పెషల్ టీమ్స్ అయితే రైడ్స్ కూడా చేయడం జరుగుతుంది.
లో మీ ఫ్రెండ్స్ ఇది చెప్పినా కూడా మంచి ఉంది, మీకు మంచి ఎడ్యుకేషన్లో మదదు ఉంటుంది.
సో వాళ్ళు ఒక రకమైన అవగాహన ఇవ్వడం కోసమే యాంటీ డ్రగ్ సోల్జర్ అని చెప్పేసి ఒక కాన్సెప్ట్ తోని నేను సైతం.
కానీ ఇది చాలా పెద్ద నష్టం ఆరోగ్యం, మా బ్రెయిన్కి కూడా నష్టం ఉంటుంది ఎప్పుడు కూడా.
ఇంకా కాసేపు ఇలాగే ఉంటుంది. ఒకవేళ పిల్లలకి ఏమైనా మీరు అవేర్నెస్ కానీ మీరు పిలిపించండి మీ యొక్క స్కూల్ నుంచి. అట్లాగే ప్రెస్ వారికి కూడా thank you very much అండి వచ్చినందుకు.
మీరు ఫోర్స్ రావాలి, మీ టీం సపోర్ట్ చేయండి, అందరికీ తీసుకురండి.
ఈరోజు రామగుండం పోలీస్ కమిషనరేట్ ఆఫీస్లో ఓపెన్ హౌస్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ మార్టియర్స్ వీక్ సెలబ్రేషన్కి భాగంగా ఈ ఓపెన్ హౌస్లో మనము పోలీస్ దగ్గర ఉన్న రకరకాల టెక్నాలజీ ఏ విధంగా ఎట్లా వాడుకుంటున్నాము, ఏ విధంగా మనం పబ్లిక్కి సేవ చేస్తున్నాము, చిన్న పిల్లలకి అందరికీ పిలవడం జరిగింది. వాళ్ళకి చెప్పడం జరుగుతూ ఉంది. ఈ విషయం వాళ్ళకి బాగా ఉపయోగకరమైన విషయం. కొన్ని డెమోస్ కూడా చూపించడం జరిగింది. మీరు చూసారా, ఇది డాగ్ ఎట్లా ఐడెంటిఫై చేస్తారు మాదక ద్రవ్యాలు. సో అదే విధంగా రకరకాల మన దగ్గర ఉన్న టెక్నిక్స్, మనకు ఉన్న అన్ని స్కిల్స్ మనము చూపిస్తున్నాము. స్టూడెంట్స్కి కూడా భవిష్యత్తులో వాళ్ళు కూడా ఈ చూసి ఎంకరేజ్ అయ్యి పోలీస్ డిపార్ట్మెంట్కి జాయిన్ చేయాలి. అదే మా request. Thank you one and all.